రూల్స్, ఐటీఆర్ రూల్స్లో మార్పులు. వచ్చే బడ్జెట్లో ప్రతిపాదించనున్న ఆర్థిక మంత్రి. ఆదాయ పన్ను ఫైలింగ్ నిబంధనలను సరళతరం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. పెరుగుతున్న విధానాలను అంటే వివాదాలను పరిష్కరించేందుకు వీలుగా కొత్త నిబంధనలు అయితే తీసుకురాబోతూ ఉన్నారు. ముఖ్యంగా 1961 ఆదాయ పన్ను చట్టంలో చేయాల్సిన మార్పులను ఫైనల్ అయితే చేశారు. దీనిపై ప్రజల నుంచి అభిప్రాయాలను కూడా జనవరి రెండో వారంలో కోరే అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారన్నమాట. అయితే మనం ముందుగా చూసుకున్నట్లయితే 2023 మార్చి నాటికి పన్ను విధానం అంటే పన్ను వివాదాలు దశాబ్దంలో 10.5 లక్షల కోట్లకైతే పెరిగినాయి అనమాట. అందువల్ల కొత్త మార్పులు అయితే తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. ముఖ్యంగా వచ్చే బడ్జెట్లో ఇన్సూరెన్స్ రంగంలో కూడా కొన్ని ప్రోత్సాహకాలు అయితే తీసుకురావాలని భావిస్తూ ఉన్నారు. అది అలా పెడితే ఆదాయ పన్ను పరిమితి పెంచే అవకాశం. 2024-25 ఆర్థిక సంవత్సరంలో దేశంలో వినియోగం తగ్గడంతో ఆర్థిక వృద్ధి రేటుపై ప్రతికూల ప్రభావం చూపింది. రెండో త్రైమాసికంలో అంచనా కంటే జీడిపి వృద్ధి నెమ్మదించిందనమాట. మొత్తం ఆర్థిక సంవత్సరంలో కూడా జీడిపి వృద్ధి అంచనాలకు అందుకునే పరిస్థితి లేదు. దీంతో అంచనాలను 6.4% పరిమితం చేయాల్సి వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సిఐఐ లాంటి సంస్థలు వ్యక్తుల ఆదాయం గణనీయంగా పెంచాలని కోరుతూ ఉన్నారు. వ్యక్తిగత ఆదాయ పన్నును 20 లక్షల వరకు మినహాయించాలని బడ్జెట్ ముందు ప్రతిపాదించగా సందర్భంగా సిఐఐ ప్రతినిధులు ఆర్థిక మంత్రిని కోరారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే బడ్జెట్లో ఆర్థిక మంత్రి వ్యక్తిగత ఆదాయ పన్ను సరళీకరించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ప్రైవేటు పెట్టుబడులను కూడా పెంచడంతో పాటు వినియోగాన్ని పెంచడం ద్వారా డిమాండ్ పెంచడం దీని ముఖ్య ఉద్దేశం అవుతుందని చెప్తున్నారన్నమాట. సో దీన్ని బట్టి ఏంటంటే 20 లక్షల వరకు కూడా ఆదాయ పరిమితి అయితే ఉండాలని, పరిమితి ఉండకూడదని చెప్తున్నారన్నమాట. అంటే 20 లక్షల వరకు కూడా పన్ను పరిధిలోకి రాకుండా ఉండే విధంగా అవకాశం కల్పించాలని కోరుతున్నారు. అయితే ఖచ్చితంగా కనీసం 7 నుంచి 8 లక్షల వరకు కూడా అసలు మొత్తం జీరో స్లాబ్లో ఉండే విధంగా అయితే తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఇది ఒక గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఆదాయ పరిమితికి సంబంధించి అంటే ఆదాయానికి సంబంధించి income tax స్లాబ్కి సంబంధించి అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.